నాతో పాటు ఇంకో ఎదవ ఉండేవాడు. వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏంటో. వాడు నన్ను ముద్దుగా
రే శోభను,
అలాగే పిలిచేవాడు. ఇదేంటి నా మైండ్ వాయిస్ డోర్ బయట నుంచి వస్తుంది? రేయ్ రవి, హే డిష్కా,
ఏ డిష్కే ఏ డిష్కే, నువ్వు ఇక్కడేం చేస్తున్నావురా?
నువ్వు ఇంకా ఇక్కడేం చేస్తున్నావురా?
ఈయనేంది ఇక్కడ?
Mister Shobhan, meet your ex classmate and still a student.
ఇంకా పాస్ అవ్వలేదారా నువ్వు?
And Mister Ravi, meet your new lecturer.
లెక్చరరా?
అవునరా,
రే శోభను,
స్టాఫ్ రూమ్.
హో రండి రండి రండి, దయచేయండి.
హే హే నమస్తే సార్, కిరణ్ సార్.
నమస్కారం.
ఇప్పుడు నేను స్టూడెంట్ కాదు లెక్చరర్ని తెలుసా?
తెలిసింది నిన్నే.
ఏంటి సార్ ఇంకా అదే బండా?
అది మీ శివ సార్ది తెలుసుగా, ఆయన బండి పంచర్ చేసావని కాలేజీ మొత్తం తిప్పి కొట్టించారు, గుర్తుందిగా?
ఓ శివ సార్, అమ్మో గుర్తుంది. ఇక్కడ కూర్చుంటా.
ఏ అమ్మో, మీ అనురాగ్ సార్ది, ఆయన క్లాసులో లాస్ట్ బెంచ్లో పడుకుని గురక పెట్టిన సంగతి గుర్తుంది కదా?
అమ్మో అనురాగ్ సార్దా? అది కూడా తెలుసులే. ఇది
ఇది మీ మహేష్ సార్ది, ఆయన క్లాస్ రూమ్లో నువ్వు
తెలుసు, చాకుపిస్లతో కొట్టేవాడని తెలుసు.
అది.
మరి ఇంతకు నేను ఇప్పుడు ఎక్కడ కూర్చోవాలి సార్?
ఇప్పుడు నువ్వు కూర్చొని రిలాక్స్ అయ్యే టైం కాదు, క్లాస్ చెప్పాల్సిన టైం. ఫస్ట్ పీరియడ్ నీదే.
అమ్మా అప్పుడే క్లాసా?
రే అలవాట్లో క్యాంటీన్కి వెళ్ళిపోగలవు, క్లాస్ రూమ్ అటు ఉంది, అటు వెళ్ళు.
అమ్మా తెలుసులే.
Good morning sir.
Good morning sir.
Hey good morning చెప్తున్నారు నాకు.
రే శోభను,
హే హే ఆగడే, ఎందుకు వస్తుంది మీ అందరికీ? అండ్ మిస్టర్ రవితేజ, నీకు రెండు విషయాలు చెప్తున్నాను.
చెప్పు.
ఒకటి, నా పేరు శోభనో కాదు శోభన్.
తొక్కలే.
అండ్ రెండు, ఇప్పుడు నేను నీ లెక్చరర్ని, సార్ అని పిలువు.
ఈ నాకు లెక్చరర్ ఏంట్రా? ఏ శోభన, ఏ
ఏడు మారడు బా.
ఇంకేంటి విషయాలు?
ఫస్ట్ డే కదా, క్లాస్ ఏం చెప్తా? మీకు అసైన్మెంట్స్ ఏమో ఉంటాయి కదా, రాసుకోండి. యాజ్ ఎ స్టూడెంట్గా నాకు తెలుసు, నేను చెప్తున్నా. ఇంటికి వెళ్ళాక ఒకటి రాయడం నాకు తెలుసు. కంటిన్యూ. ఈ అమ్మాయిని నన్నే చూస్తుంది. ఏమైనా వర్క్స్ ఉంటే చేసుకోండి, లేకపోతే పడుకోండి.
చూసారా, మా వాడు అంతేరా, నాకు అనుకూలంగానే చేస్తాడు అంతా.
ఏం సార్ మీరు ఇంకెన్ని రోజులు ఫస్ట్ డే మీకు క్లాసులు ఏం చెప్పరా మాకు?
అరే
ఇవాళ మీరు మాకు ఎట్లయినా క్లాసులు చెప్పాల్సిందే, లేదా ప్రిన్సిపల్కి చెప్పాల్సి వస్తుంది.
రే లేరా, నువ్వు జరగలేదు కదా, ఎట్రారా.
ప్రిన్సిపల్కి చెప్తావా? ఇదేంటి ఇంత మాట అనేసింది? ఛ, పరువు మొత్తం తీసేసింది.
రే శోభన ఆగరా, ఏంటమ్మా మా వాడిని ఏదో అంటున్నావు? ఈ పాప మాటలేం పట్టించుకోదురా, బాగా చదువుతున్నాను పొగరు. మా వాడు కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి, నీ సంగతి చూస్తా రండ్రా. మా శోభన్ గారిని అంటది, ఇదే అయిపోతుంది.
తొక్కలే.
హాయ్ స్టూడెంట్స్,
పదండ్రా క్యాంటీన్కి వెళ్దాం, మా శోభన్ గారు వచ్చాడు.
ఎక్కడికి
క్యాంటీన్కి రా,
వెళ్ళి కూర్చో.
క్యాంటీన్లో కూర్చొనే తింటాను.
వెళ్ళి నీ ప్లేస్లో కూర్చో. వెళ్ళు, వెళ్ళాలి వెళ్ళాలి, వెళ్ళు.
ఈడేంది వెరైటీగా బిహేవ్ చేస్తున్నాడు? ఇల్లా రే, ఈడి పని ఇప్పుడు కాదురా, మళ్ళీ చూసుకుంటా.
రేయ్ నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో.
ఇక్కడ అమ్మాయి పక్కన ఛా.
నువ్వు అక్కడ ఆ థర్డ్ బెంచ్లో కూర్చో.
రేయ్, నువ్వు లాస్ట్ బెంచ్లో కూర్చోరా. కూర్చో, నీ ప్లేస్లో నువ్వు కూర్చో. కూర్చో అన్నా కదా. ఈరోజు నేను క్లాస్ తీసుకోబోతున్నాను.
ఆ?
తీసుకుంటున్నాను.
తొక్కలే.